ఆయేషా మీరా హత్య కేసులో సీబీఐ దర్యాప్తు ముగిసింది. హైకోర్టుకు నివేదిక సమర్పించారు అధికారులు. సీల్డ్ కవర్లో తుది నివేదిక సమర్పించింది సీబీఐ. తదుపరి విచారణ ఈ నెల 26కు వాయిదా వేశారు. సీబీఐ నివేదికపై సర్వత్రా ఉత్కంఠ కొనసాగుతోంది. 18 ఏళ్లుగా న్యాయం కోసం ఆయేషా తల్లి పోరాటం చేస్తోంది. ఈ కేసుపై సీబీఐ విచారణ ముగిసింది. సీల్డ్ కవర్లో నివేదికను సమర్పించింది సీబీఐ. మరి ఆ నివేదికలో ఏమేమి అంశాలు పొందుపరిచారు అనేది ఇప్పుడు ఉత్కంఠ రేపుతోంది. ఆయేషా మీరా హత్య కేసులో దర్యాప్తు పూర్తి చేసింది సీబీఐ. తుది నివేదికను సీల్డ్ కవర్లో హైకోర్టుకు సమర్పించింది. హైకోర్టు అనుమతితో సీబీఐ కోర్టుకు కూడా ఇచ్చింది. తదుపరి విచారణ ఈ నెల 26వ తేదీకి వాయిదా పడింది. 18 ఏళ్ల నాటి మోస్ట్ మిస్టీరియస్ మర్డర్ కేసు ఇది. 2007 డిసెంబర్ 27 విజయవాడ సమీపంలోని ఇబ్రహీంపట్నంలో ఒక లేడీస్ హాస్టల్లో ఉంటూ ఫార్మసీ కోర్సు చేస్తున్న 17 ఏళ్ల ఆయేషా మీరా అత్యాచారానికి గురై శవమై తేలింది. అప్పట్లో ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో కలకలం రేపిన దారుణ ఘటన అది. మొదట్లో జగిత్యాలకు చెందిన ఉపేందర్ సింగ్ ను అరెస్ట్ చేసి విచారించి తర్వాత వదిలేశారు. 2008 ఆగస్టులో పిడతల సత్యనారాయణ అలియా సత్యం బాబును అదుపులోకి తీసుకున్నారు. 2010 సెప్టెంబర్ 29న విజయవాడ మహిళా కోర్టు సత్యం బాబును దోషిగా తేల్చి 14 ఏళ్ల జైలు శిక్ష విధించింది. ఈ తీర్పును సవాల్ చేస్తూ సత్యంబాబు అప్పీల్ చేసుకోగా ధర్మాసనం సుదీర్ఘ విచారణ జరిపి 31 మార్చ్ 2017న హైదరాబాద్ హైకోర్టు సత్యంబాబును నిర్దోషిగా ప్రకటించింది. కేసు మళ్లీ మొదటికొచ్చింది. తమ కుమార్తె మరణానికి కారణమైన వారిపై చర్యలు తీసుకోవాలంటూ హైకోర్టును ఆశ్రయించారు ఆయేషా మీరా తల్లిదండ్రులు. ఆయేషా మీరా హత్య కేసులో సత్యంబాబు నిర్దోషిగా తేలడంతో మరి అసలు దోషులెవరో తేల్చాలని సిట్ను నియమించింది ఉమ్మడి హైకోర్టు. సిట్ దర్యాప్తులో పురోగతి లేకపోవడంతో కేసును తిరిగి 2018లో సిబిఐకి అప్పగించింది. 7 ఏళ్లు గడిచింది. తమ సుదీర్ఘ విచారణలో 266 మందిని ప్రశ్నించింది సిబిఐ. ముఖ్యంగా ఆయేషా మీరా హత్య కేసును గతంలో విచారించిన అధికారులను ప్రత్యేకంగా ఇంట్రాగేట్ చేసింది. దర్యాప్తును పూర్తి చేసి సీల్డ్ కవర్లో తుది నివేదికను హైకోర్టుకు, సిబిఐ కోర్టుకు సమర్పించింది సిబిఐ. కేసు తదుపరి విచారణ ఈ నెల 26వ తేదీకి వాయిదా పడింది. మరి సీల్డ్ కవర్లో సిబిఐ ఇచ్చిన నివేదికలో ఏముంది? దోషులుగా ఎవరిని నిర్ధారించింది? హైకోర్టు ఎటువంటి తీర్పు ఇవ్వనుంది అనే ఉత్కంఠ నెలకొంది. 18 ఏళ్లుగా పోరాటం చేస్తున్న ఆయేషా మీరా తల్లిదండ్రులకు ఇప్పటికైనా న్యాయం జరుగుతుందా? చూడాలి.